ఇదిగో పిల్లలు ప్రభువు నుండి వచ్చిన వారసత్వం, గర్భఫలం ప్రతిఫలం, యోధుని చేతిలోని బాణాలు వలె యవ్వనపు పిల్లలు, వాటితో తన కంపనాన్ని నింపేవాడు ధన్యుడు. కనిగిరి దుర్గం బాప్టిస్ట్ చర్చి ఆధ్వర్యంలో సిబిసి, BYF స్త్రీల సంఘం వారు కలిపి నేను నా గుడి నా సేవ అనేటువంటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేశారు.
నా గుడి నా సేవ కనిగిరి దుర్గం బాప్టిస్ట్ సంఘం ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం ఆలయ ప్రాంగణము, చర్చి లోపల భాగము శుభ్రపరిచే కార్యక్రమం ప్రతి ఆదివారం జరుగుతూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో మరి సంఘంలో మరి సెక్స్టన్ లేని కారణంగా కొంత అపరిశుభ్రతంగా ఉందని ఆలోచన చేసి మరి సంఘ పెద్దలు అందరు నిర్ణయించి నా గుడి నా సేవను మరి 7వ తేదీ మరి సెలవు దినంగా కాబట్టి ఈరోజు ప్రముఖంగా ఉదయం నుంచి సాయంత్రం వరకు మరి జరిపించాలని మరి కోరుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా మరి మా సంఘంలో ఉన్నటువంటి అన్ని విభాగాలు, పెద్దలు, అదేవిధంగా స్త్రీల కూటము, అదేవిధంగా మరి సండే స్కూలు, మరి అన్ని విభాగాలు, యవనస్తులు అందరూ కలిసి ఎవరికి చేతనైన సహాయం చేసి మన ఆలయాన్ని, అంతేకాకుండా ఆలయ ప్రాంగణాన్ని మరి ఎంతో మరి భక్తితో శ్రద్ధతో మరి చేసుకోవడం జరిగింది, శుభ్రం చేసుకోవడం జరిగింది. మరి ముఖ్యంగా సండే స్కూల్ పిల్లల యొక్క పాత్ర చాలా మరి ప్రశంసనీయమైంది, మరువలేము. ఎందుకంటే బాలుడు నడవలసిన త్రోవను వానికి నేర్పు అనేది దేవుని యొక్క సిద్ధాంతము. అంతేకాకుండా చిన్న పిల్లలను ఆటంకపరచక నా యొద్దకు రానీయుడి, బైబిల్ యొక్క ప్రాథమిక వాక్యాలు. పిల్లలకి ప్రాముఖ్యత ఉంది. వాళ్ళకి చిన్ననాటి నుంచే సంఘంలో, సంఘం పట్ల, సంఘం బాధ్యతలు వాళ్ళు గుర్తు చేస్తూ వారికి పనులు నేర్పించడం జరుగుతూ ఉంది. బిడ్డలు ఉత్సాహంగా పాల్గొన్నారు. అదేవిధంగా ఇప్పటి బాలలే రేపటి భావి సంఘ నాయకులు కాబట్టి మరి ఈరోజు మరి సెలవు దినాన్ని ఎంతో సంతోష సంబరాలతో మరి అందరూ కలిసి మరి ఈరోజు నా గుడి నా సేవను మరి సంతోషభరితమైన వాతావరణం జరుపుకోవడం జరిగింది. కాబట్టి ప్రత్యేకంగా పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా మా సంఘ కాపరి కుటుంబానికి, పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.